హాయ్ అండి, my name is Sandhya. ఇవాళ టాపిక్ ఏంటంటే ప్రెగ్నెన్సీలో ఉండే placenta. Placenta it means మాయ అండి. ఈ మాయ కిందకి జారితే ఎన్ని కాంప్లికేషన్స్, ఎన్ని ప్రాబ్లమ్స్, ఈ డెలివరీ ప్రాబ్లమ్స్ అనేవి చాలా ఉంటాయి. డాక్టర్స్ కూడా చెప్తారు, ఈ మాయ అనేది కిందకి జారకుండా చూసుకోండి అని, జాగ్రత్తలు తీసుకోండి అనేసి. సో ఇవాళ ఈ placenta గురించి, ఈ మాయ గురించి మొత్తం ఇన్ఫర్మేషన్ అనేది నేను ఇవాళ మీకు ఇవ్వబోతున్నానండి. సో అసలు placenta అంటే ఏంటి? placenta ఏంటి అంటే ఏంటి అంటే గర్భాశయంలో బేబీ ఫామ్ అయిన తర్వాత నైన్ టు టెన్ వీక్స్ బేబీకి, ఫీటస్కి కావాల్సిన అన్ని హార్మోన్స్ అండాశయంలో ఉండే, ఓకేనా, అండాశయంలో ఉండే కార్పస్ ల్యూటియం అనే స్ట్రక్చర్ నుండి ఈ హార్మోన్స్ అనేవి బేబీకి అనేవి వస్తాయి. వన్స్ ఈ కార్పస్ ల్యూటియం అనే స్ట్రక్చర్ ఫినిష్ అయిన తర్వాత టెన్త్ వీక్లో, ఓకేనా, టెన్త్ వీక్లో placenta అనే స్ట్రక్చర్ ఫామ్ అవుతుంది. సో ఇది placenta అంటే, ఓకేనా. placenta అంటే ఏంటి, అసలు ఎలా హెల్ప్ అవుతుంది బేబీకి మదర్కి అనేది ఇప్పుడు చెప్తాను. placenta బేబీకి మదర్కి ఎలా హెల్ప్ అవుతుందంటే బ్లడ్ సర్క్యులేట్ అవుతుంది కదా, ఈ బ్లడ్ సర్క్యులేట్ అవ్వడానికి placenta అవసరం. అండ్ ఇంకోటి అంటే మదర్ తీసుకునే న్యూట్రిషన్ ఫుడ్ అంతా బేబీకి వెళ్ళడానికి బేబీకి వెళ్ళడానికి ఈ placenta అనేది అవసరం. అండ్ బేబీ రిలీజ్ చేసే యూరినరీ కానీ సెలైవా కానీ ఇవన్నీ కూడా బయటికి ఎక్స్క్రీట్ అవ్వడానికి ఎక్స్క్రీట్ అవ్వడానికి ఈ placenta అనేది అవసరం. సో సింపుల్గా చెప్పాలంటే మదర్కి బేబీకి మధ్యన ఉండే స్ట్రక్చర్ చాలా ఇంపార్టెంట్. అన్ని సలైవా, యూరినరీ, ఇంకా న్యూట్రిషన్ ఫుడ్, బ్లడ్ సర్క్యులేషన్, ఉమ్ము నీరు ఇవన్నీ బేబీకి మదర్కి ఈక్వల్గా చెందాలంటే ఈ placenta అనేది చాలా అంటే చాలా అవసరం. ఇది పదో వారం నుంచి డెవలప్ అవ్వడం జరుగుతుంది. ఇది ఎన్టీ స్కాన్లో కూడా మనకి క్లియర్గా కనిపిస్తుందండి. అండ్ కొంతమందికి గర్భాశయంలో placenta అనేది పైన కనిపిస్తుంది, మాయ అనేది పైన కనిపిస్తుంది. కొంతమందికి సైడ్ వాల్స్, సైడ్ ఆ సైడ్ అయినా కనిపించవచ్చు, లెఫ్ట్ సైడ్ అయినా కనిపిస్తుంది, రైట్ సైడ్ అయినా లెఫ్ట్ సైడ్. చాలా మందికి కింద ముఖద్వారంలో అన్నమాట, కింద ముఖద్వారంలో ఈ మాయ అనేది కనిపిస్తూ ఉంటుంది. సో ఈ ఈ ముఖద్వారంలో ఉంటే ఎక్కువగా టెన్షన్ పడనవసరం లేదండి. మీరు రెగ్యులర్ టెస్టులు చేసుకుంటూ ఉంటే ఆ టెస్టుల ద్వారా మీకు ఏ టైంకి మాయ ఎలా ఉందనేది మీకు డాక్టర్స్ చెప్తూ ఉంటారు. సో దీన్నే మనం లో లయింగ్ placenta అంటాము. అంటే మాయ అనేది ముఖద్వారంలో, కింద ముఖద్వారంలో కనిపిస్తే లో లయింగ్ placenta అంటామండి. ఈ లో లయింగ్ placenta పన్నెండో వారంలో పన్నెండో వారంలో చేసి యాంటీ స్కాన్లీ యాంటీ స్కాన్లో కూడా ఇలా కిందనే కనిపిస్తే టెన్షన్ పడనవసరం లేదు. ఎందుకంటే గర్భాశయం పెరిగే కొద్దీ ఎనిమిది నుంచి ఆరు నుంచి ఎనిమిది నెలల్లో ఇది పైకి వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి. సో మీరు జాగ్రత్తగా చూసుకోవాలండి. సో మళ్ళీ టిఫా స్కాన్ చేస్తారు కదా, ఈ టిఫా స్కాన్లో కూడా ఈ టిఫా స్కాన్లో కూడా ఈ మాయ అనేది కిందకు ఉందో లేదో మనం రీచెక్ చేసుకోవాలి. ఎప్పటికప్పుడు మనం టెస్టులు చేసుకుంటాం ఉంటాం కదా, ఈ టెస్టులు చేసుకున్నప్పుడు ఈ మాయ అనేది ఎక్కడుంది అనేది పైన ఉందా, కింద ఉందా, సైడ్ ఉందా అనేది మనం రీచె రీచెక్ చేసి ఈ ఇర ఈ ఇరవయో వారంలో టిఫా స్కాన్ చేస్తాం కదా, ఆ టిఫా స్కాన్లో కూడా కిందకి ఉంటే కిందకు ఉందా లేదా రీచెక్ రీచెక్ చేసుకోవాలి. సో అప్పుడు కూడా అలానే ఉంటే థర్టీ టూ వీక్స్ కూడా స్కాన్ ఉంటుంది. ఆ స్కాన్లో కూడా మనం చెక్ చేసుకోవాలి కిందనుందా ఎక్కడుందనేసి. అప్పుడు కూడా కిందే ఉంటే భయపడొద్దు. అండ్ థర్టీ సిక్స్ వీక్స్ చూడండి, ఆ థర్టీ సిక్స్ వీక్స్ కూడా కిందే ఉంటే ఇంకా లో లయింగ్ placenta అనే అనేది మనం ఇంకా అర్థం చేసుకోవాలి. లో లయింగ్ placenta అసలు ఈ లో లయింగ్ placenta పైకి వెళ్ళకపోవడం కారణాలు ఏంటంటే ఇప్పుడు చెప్పుకుందాం. ఫస్ట్ వన్ ఏంటంటే ముందు సిజేరియన్ అయ్యే బేబీస్ బేబీస్ని తీస్తారు కూడా, కానీ మాయ అక్కడే ఉండిపోతుందండి ముందు సిజేరియన్ చేసి బేబీస్ తీసిన వాళ్ళ వాళ్ళలో. అండ్ సెకండ్ వన్ ఒబిసిటీ అండి. కొంచెం లావుగా ఉండే ఉమెన్స్లో కూడా ఈ మాయ అనేది కిందనే ఉండడం జరుగుతుంది, పైకి వెళ్ళే పైకి వెళ్ళే ఛాన్స్ ఎక్కువగా ఉండదు. And third one sugar levels ఎక్కువగా ఉండడం అండి. షుగర్ లెవెల్స్ ఎక్కువగా ఉండే ఫీమేల్స్లో కూడా ఈ లో లయింగ్ placenta అనేది అలాగే ఉంటుంది. అండ్ ఫోర్త్ వన్ అబోషన్స్, ముందు ఎక్కువగా అబోషన్స్ అయ్యే వాళ్ళలో కూడా ఈ placenta అనేది కిందనే ఉంటుందండి. సో ఈ లో లయింగ్ placenta ఉన్న వాళ్ళు ఎక్కువగా ఏం చేయాలంటే జాగ్రత్తలు ఎలాంటివి తీసుకోవాలంటే ఎక్కువ చెకప్స్ చేసుకోవాలండి, రెగ్యులర్ చెకప్స్ చేసుకోవాలి. అండ్ బ్లడ్ పర్సంటేజ్ ఎంత ఉందో అనేది రెగ్యులర్గా తెలుసుకోవాలండి. ఎందుకంటే ఈ బ్లడ్ పర్సంటేజ్ వల్ల బ్లీడింగ్ బ్లీడింగ్ కూడా ఎక్కువగా అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఓకేనా? ఈ బ్లడ్ పర్సంటేజ్ చెక్ చెకప్ చేసుకోవాలి. ఈ బ్లీడింగ్ కూడా ఎక్కువగా అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇవన్నీ మీరు చూసుకోవాలండి. ఓకేనా? అండ్ placenta కింద ఉండడం వల్ల బ్లడ్ సర్క్యులేషన్ అయ్యే అయ్యే దగ్గర డిస్టర్బెన్సెస్ వల్ల బేబీ అనేది లో వెయిట్గా, తక్కువ వెయిట్గా పుట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అండ్ ఎయిట్ నైన్ మంత్స్లో, ఓకేనా, ఎయిట్ నైన్ మంత్స్లో బేబీ పొజిషన్ అనేది ఎక్కడుందో మనం చూసుకుంటూ ఉండాలి. ఇలాంటప్పుడు మనం ఎక్కువ జర్నీస్ అనేది మనం అవాయిడ్ చేయాలి, చాలా అంటే చాలా అవాయిడ్ చేయాలి. అండ్ లాస్ట్కి డెలివరీ టైంలో ముఖద్వారం, బేబీ మాయ అనేది ముఖద్వారం క్లోజ్ చేస్తుంది అన్నప్పుడు, ఓకేనా, దాన్ని మనం ఏమంటామంటే placenta previa అని మనం పిలుస్తామండి. సో డెలివరీ టైంలో మనం మాయ అనేది ఎక్కడుందో తెలుసుకొని మనం డెలివరీ అనేది చూస్ చేస్తారు. ఓకేనా? Normal delivery or caesarean delivery. ఓకేనా? ముఖద్వారాన్ని క్లోజ్ చేస్తుంది అన్నప్పుడు అస్సలు నార్మల్ డెలివరీ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉండవు. ఓకేనా? సిజేరియన్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ. ఓకేనా? చాలామందికి placenta కింద ఉంటుంది, లా డెలివరీ టైంకి సైడ్గా సైడ్కి వెళ్తాయి.
Placenta అనేది ఈట్ సైడ్ కానీ లెఫ్ట్ సైడ్ కానీ వెళ్ళిపోతూ ఉంటుంది. ఆ టైంలో కూడా బ్లీడింగ్ ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయండి. సో నార్మల్ డెలివరీకి ఛాన్స్ ఉంది, కానీ బ్లీడింగ్ కూడా ఎక్కువగా అవుతుంది placenta నుంచి. సో మనం బ్లడ్ అనేది నార్మల్ అయినా సిజేరియన్ అయినా బ్లడ్ అనేది మనం సేఫ్గా ఉంచుకోవాలండి. ఓకేనా? మీరు ఇవన్నీ చూసుకోనండి, ఈ జాగ్రత్తలన్నీ మీరు తీసుకోవాలి. ఓకేనా? ఇవన్నీ మన స్టార్టింగ్లోనే ఇవన్నీ మనం ప్రివెంట్ చేసుకోవాలంటే కొన్ని జాగ్రత్తలు మనం తీసుకోవాలండి. ఓకేనా? ఏంటి అంటే వెయిట్ లిఫ్టింగ్స్ అనేవి అస్సలు లిఫ్ట్ చేయకూడదు. Second one long journeys avoid చేయాలి. అండ్ థర్డ్ వన్ ఏంటంటే ఇంటర్ కోర్స్ అండి, సెక్స్ అనేది మనం సెక్స్ చేయకూడదు. ఓకేనా? ఇంటర్ కోర్స్ అనేది చేయకూడదు. అండ్ ఫోర్త్ ఏంటంటే కూర్చునేటప్పుడు మనం సేఫ్గా కూర్చోవాలి. అండ్ సిక్స్త్ వన్ వాకింగ్ చేయమంటారు కానీ వాకింగ్ కూడా ఫోర్స్గా చేయకూడదు. ఏదో స్ట్రెయిన్ అవ్వకుండా ఏదో నడవాలి అంతవరకే. ఓకేనా? ఈ జాగ్రత్తలన్నీ మీరు తీసుకోండి. Placenta అనేది ప్రెగ్నెన్సీలో చాలా ఇంపార్టెంట్. డెలివరీ డిసైడ్ చేసేది ఈ placenta మాత్రమే. సో మీరు కేర్ఫుల్గా ఉండండి ప్రెగ్నెన్సీతో ఉండవాలి. ఓకేనా? హోప్ఫుల్ మీకు ఈ వీడియో అనేది మీకు హెల్ప్ఫుల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ నేను ఎన్నో చేస్తాను. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకొని కమెంట్ చేసి లైక్ చేయండి. ఓకేనా? మీకు ఎలా అనిపించిన వీడియో చూడగానే కమెంట్ చేయండి. ఓకేనా? బాయ్ అండి. నేను మీ సంధ్య. బాయ్ అండి.